హాయ్ అండి, అందరికీ నమస్తే. ALLINONEMAHI NIPPULETI. Friends, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన వీడియో చూసే ముందైతే ఒక్క లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, బెల్ ఐకాన్ ఆల్ అని కొట్టండి. నా వీడియోస్ అన్నీ కూడా మీరు వాచ్ చేయొచ్చు అనమాట. తెల్లవారుజాము నుంచి అయితే వర్షం అయితే పడతానే ఉందండి, అసలు తగ్గట్లేదు అనమాట. పిల్లలు క్లాసెస్ అయితే పెరిగినాయి కదా, మేమైతే వర్షం వచ్చినా సరే వెళ్ళిపోవాలమ్మా స్కూల్కి అని అయితే వాళ్ళు రెయిన్ కోట్స్ అయితే వేసుకున్నారండి. ఈయనైతే దింపేసి వచ్చారనమాట. ఇదైతే తగ్గట్లేదండి. నేచర్ చూడండి ఎంత బాగుందో, మొత్తం గ్రీన్గా ఉందన్నమాట. చాలా బాగుందని అని చెప్పి అయితే నేనైతే చిన్న వీడియో క్లిప్ అయితే తీసానండి. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టలేదండి, వాళ్ళైతే కొంచెం కొంచెం పాలు అయితే తాగేసి వెళ్ళిపోయారు. అయితే నేనైతే మామూలుగా బజ్జీ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం వాళ్ళకి కూడా పెట్టేసి ఉంచితే సాయంత్రం రాగానే ఈవినింగ్ స్నాక్ లాగానే తింటారు కదా, అందుకని చెప్పి బజ్జీ అయితే ప్రిపేర్ చేద్దామని అయితే చేశానండి. వేడివేడిగా బాగుంటుంది కదండి వర్షాకాలంలోనూ. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇలా ఇష్టమండి? వేడివేడిగా బజ్జీ వేసుకొని తినాలన్నా, పూరి వేసుకొని తినాలన్నా ఈ టైంలో అయితేనే బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఎండాకాలంలో అనేవి తినలేం కదండి, వాటర్ ఎక్కువ తాగేయాలన్నమాట అవి తింటే. ఇప్పుడైతే నేను వేరుశనగ పలుకుల చట్నీ అయితే చేద్దామని చెప్పి అయితే ఇవైతే వేపుతున్నానండి. బజ్జీ అనేసరికి నాకైతే ఇంట్లో కొంచెం మిగిలిపోయిన ఇడ్లీ పిండి, కొద్దిగా మనకి మిగిలిన ఇది ఉంటుంది కదండి మినప్పిండి, అదైతే కొంచెం ఉందనమాట. మినప్పిండి కొద్దిగా, దోసపిండి అయితే కొంచెం ఉందండి. ఆ దోసపిండి కూడా కొంచెం అయితే ఇందులో వేసేసుకున్నాను. వేస్ట్ చేయడం ఎందుకండి, ఇలాగ ఏదో ఒకటి మనకి టైంపాస్ అయ్యేలా చేసేస్తే సరిపోతుంది కదా, వేస్ట్ చేయడం ఎందుకనమాట. దీనిలోకైతే నేను ఒక చిన్న ఉల్లిపాయ ముక్కను, ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేసేసి వేసుకున్నానండి. ఎందుకంటే మనకు బజ్జీ వేగిక మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగిలితే బాగుంటాయి కదా ఇవి, అందుకని ఇది అది వేసేస్తాను అనమాట. దీంట్లోకి అయితే కొద్దిగా గోధుమ పిండి అయితే వేస్తున్నానండి. ఎందుకంటే మైదా పిండి అనేసరికి ఎక్కువ తినకూడదు, మంచిది కదంటారు కదా, అందుకని చెప్పి అయితే గోధుమ పిండి అయితే వేసాను ఇందులోను. దీంట్లోకి మనం సరిపడా సాల్ట్, కొద్దిగా చిటికెడైతే నేను వంట సోడా అయితే వేస్తానండి. వేసేసి అయితే దీన్ని బాగా అయితే కలిపేసుకోవాలి. చిటికెడండి, ఎక్కువ వేసుకోకూడదు అనమాట. దీన్ని వేసి అయితే నేను ఇంక ఇందులో వాటర్ ఏమైనండి, ముందైతే మనం ఇదైతే కలిపేసుకోవాలన్నమాట. బాగా కలిపేసుకొని దీంట్లోకి ఒక చిన్న గరిటెడు ఆయిల్ అయితే వేసి కలుపుతానండి. అలా కలిపేసుకుని మనం పక్కన పెట్టుకుంటే చక్క బబుల్ బబుల్స్ లాగా బాగా ఉబ్బుతుంది అనమాట పిండి. అప్పుడైతే మనం ఏమైనా వాటర్ ఏమైనా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇది బాగా కలుపుకోవాలండి, బాగా మద్దన చేసినట్టయితే మనం కలుపుకోవాలన్నమాట. కలిపేసుకొని పక్కన అయితే పెట్టేస్తానండి. దీంట్లో కొంచెం ఆయిల్ అని చెప్పాను కదా, ఆయిల్ కూడా కొంచెం వేసేసి అయితే కలిపేస్తాను.
ఈ విధంగా కలిపేసుకుని అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలిపేసుకుని అయితే దీన్ని పక్కన పెట్టేస్తానండి. ఇప్పుడైతే మనం చట్నీ చేసుకోవడానికైతే మిక్సీ జార్ తీసుకొని అందులో 2 ఎల్లిపాయ రేకలు అయితే వేసుకున్నాను అనమాట. వేసుకొని ఈ గుళ్ళు అయితే ఇందులోకి వేసేసుకొని దీంట్లోకి చిన్న చింతకాడ అయితే వేసుకోనండి. కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని చట్నీ అయితే పట్టేస్తాను. మెత్తగా పట్టుకోవాలండి చట్నీ. మాకైతే వర్షం అస్సలు తగ్గట్లేదండి, ఇంకా వర్షం వస్తానే ఉందన్నమాట. ఏంటో తెలియట్లేదు, రెడ్ జోన్లో చూపిస్తుంది అనమాట. ఎప్పటి వరకు ఉందో వర్షం తెలియట్లేదు అనమాట అసలు. ఇప్పుడైతే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ అయితే హీట్ అవ్వాలన్నమాట, బాగా హీట్ అవ్వాలి. నేనైతే ఏం చేస్తానంటే బాగా హీట్ చేస్తానండి ఆయిల్. నాకులాగైతే మీరు అస్సలు చేయొద్దు. నేనేం చేస్తానంటే ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి నేను వేరే పని ఏదో చేయడానికి వెళ్ళానండి. వెళ్ళేసరికి ఇది ఏమైందంటే మొత్తం బాగా హీట్ అయిపోయిందనమాట. నేను చెప్పాను కదండి పిండి అయితే ఉబ్బుతుందని, అందులో మళ్ళీ కొంచెం వాటర్ అయితే వేసి నేను జారుగా అయితే కలుపుకుంటున్నానండి. ఇలా కలిపేసి అయితే నేను బజ్జీ వేసేసాను అనమాట. చూసుకోకుండా వేసేసరికి అది ఏమైందంటే బాగా కలర్ వచ్చేస్తాయండి. అలా అయితే చేయకండి, మీరు ఇంట్లో వాళ్ళు కొడతారు మిమ్మల్ని అలా చేశారంటే. అయితే నేనేం చేస్తానంటే ఫస్ట్ వాయింత తీసేసి పక్కనైతే పెట్టేస్తానండి. బాగా కలర్ వచ్చేస్తాయి అన్నమాట. చూడండి వెయ్యంగానే కలర్ వచ్చేసింది. ఇలా వచ్చేస్తే మనకు లోపల అనేది ఏగదండి అసలు. ఏదో అంటారు చూడండి, కష్టమంతా అయ్యాక కష్టమంతా తీసుకెళ్ళి ఏదో చేసినట్టు అనిపించింది అనమాట. నాకు చాలా డిసప్పాయింట్ అయిపోయానండి నేను అంతలాగా రంగు వచ్చేసేసరికి. ఎందుకంటే కలిపిందే కొంచెం కదా, కొంచెంలోనే మళ్ళీ ఇది పోయినట్టు అనిపించేసింది అనమాట నాకు. ఇవైతే నేను తీసేసి పక్కనైతే పెట్టేసుకుని మళ్ళీ అయితే వేసుకుంటానండి. చూస్తా కలర్గా కనిపించినా కానీ నాకేంటో ఎబ్బెట్టుగా అనిపించినాయండి, అందుకే తీసేసి అయితే నేను పక్కన పెట్టేస్తాను. ఇప్పుడైతే మళ్ళీ రెండో వాయి అయితే మంచిగా వేసుకుంటానండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. అయితే మళ్ళీ ఇంకొక వాయి అయితే వేసేసాను అనమాట. మీ ఊర్లో కూడా వర్షం పడుతుందా అండి? వర్షం పడితే కనుక నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇవైతే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. వేసేస్తే పిల్లలకు కూడా చెప్పాను కదండి, పిల్లలకు కూడా సాయంత్రం అట్టి పెట్టి ఉంచుతానని, వాళ్ళకు కూడా పక్కనైతే పెట్టేసి ఉంచుతానన్నమాట. ఇవన్నీ కూడా బాగా వేపుకున్నాక మనకి నలుగురు ఐదుగురు ఉన్నప్పుడైతే ఇలా సింపుల్గా కలుపుకుంటే సరిపోతుందండి. అవి వేస్ట్ చేయడం ఎందుకైతే కలిపాను అనమాట. ఎందుకంటే ఇడ్లీ పిండి ఉన్నది కొంచెం అండి, దాంతో మనం ఏమీ చేయమన్నమాట, షింక్లో పడేస్తాం తీసుకెళ్ళి. దోశ పిండి ఉన్నది కొంచెం అనమాట. ఇలా వేస్ట్ చేయకోకుండా మనకి ఉన్న దాంట్లోనే ఆ 2 3 కలుపుకుంటే ఒకరోజు బ్రేక్ఫాస్ట్కి అడ్జస్ట్మెంట్ అయిపోతుంది అనమాట.
ఏదో కొంచెం కొంచెం కొంచెంలో కొంచెమైనా ఖర్చు తగ్గినట్టే కదండి ఇలా చేసుకుంటే. ఇప్పుడు ఉన్న లాస్ట్ని కొంచెం పిండి ఉందనమాట, అది కూడా వేసేసానండి. మాకైతే ఈ వర్షానికి రెడ్ జోన్ అయితే చూపించేస్తుందండి. ఫోన్లకైతే మెసేజ్లు వచ్చేస్తున్నాయి అనమాట, రెడ్ జోన్లో ఉంది జాగ్రత్తగా ఉండండి అని. ఇదిగోండి palli చట్నీ అయితే చేశాను కదా, ఇప్పుడైతే ఆయన పెట్టిచ్చేస్తానండి. ఆయనకి పెట్టిచ్చేసి అయితే నేను కూడా పెట్టుకుంటాను. ఈరోజు వీడియో అయితే ఇదండి ఇవాళది. ఫ్రెండ్స్, నా వీడియో గట్రా నచ్చినట్లయితే మీకు ఒక్క లైక్ అయితే ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి, షేర్ చేయండి. అంతేనండి, ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే మేమైతే తినేస్తామండి. నాకైతే ఆకలి వేస్తుంది అనమాట. మార్నింగ్ లేవంగానే నేను ఒక్కసారి టీ అయితే తాగుతానండి. ఇంకా తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు కూడా ఏమీ తినడానికి ఉండదనమాట. కానీ పాపం పిల్లలకైతే ఈరోజు ఏం పెట్టలేదండి, ఒట్టి పాలే తాగి వెళ్ళారు. నేను అక్కడికి కూడా ఏమన్నా చేసి పెడతాను అన్నాను కూడా, కాకపోతే వద్దమ్మా ఏం తినాలనిపించట్లేదు అన్నారనమాట. ఇంతేనండి, బాయ్ అండి.